ఏపీ ఏజెన్సీలోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మరోసారి ఎదురు కాల్పులు జరిగాయి. బుధవారం తెల్లవారుజామున భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో ముగ్గురు మహిళలు, నలుగురు పురుషులు ఉన్నారు. వీరంతా ఛత్తీస్గఢ్ కు చెందిన వారిగా తెలుస్తోంది. మృతులను మావోయిస్టులు Jogarao alias tech Shankar, Sita alias Jyothi, Suresh, Ganesh, Vasu, Anitha, షమిగా గుర్తించారు. మరోవైపు మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాల కూంబింగ్ కొనసాగుతోంది. మృతదేహాలను రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఇక ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో కూడా మరో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి, అక్కడ చూసుకుంటే మనకి ఆ మహిళలు, పురుషులు కూడా చనిపోయారని తెలుస్తోంది. అక్కడ అసలు తాజా అప్డేట్ ఏంటి?
ఎస్ శ్రీజ, ఇక ఛత్తీస్గఢ్ వంతు అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీ ప్రాంతం వంత అన్నట్లుగా తయారైంది అక్కడ పరిస్థితి. నిన్న మొన్నటి వరకు ఛత్తీస్గఢ్ అడవుల్లో ఎన్కౌంటర్ల మోత వినిపించేది. నక్సల్ విముక్త భారత్ అంటూ కూడా గట్టి పట్టు చేపట్టిన ఆపరేషన్ కగార్లో భాగంగా మావోయిస్టులకు గట్టి పట్టున్న ఛత్తీస్గఢ్ లో భద్రతా బలగాలు వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టుల ఏరువైతే ప్రధాన లక్ష్యంగా అటు చర్యలు చేపడుతున్నారు. దీంతో మావోయిస్టులు ఛత్తీస్గఢ్ నుంచి ఏపీలోకి ప్రవేశిస్తున్నారన్న సమాచారంతో ఏపీ పోలీసులు, భద్రతా బలగాలు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యాయని చెప్పుకోవాలి. ఈ క్రమంలో నిన్న అల్లూరి జిల్లా మారేడుమిల్లి టైగర్ జోన్ ఏజెన్సీ ప్రాంతంలో నిన్న జరిగిన ఎన్కౌంటర్ లో అక్కడ మావోయిస్టు అగ్రనేత, మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు మడివి హిడ్మాతో పాటు అతని భార్యతో పాటు కూడా మరో నలుగురు సభ్యులు కూడా అక్కడ ఎన్కౌంటర్ లో మరణించిన పరిస్థితి అక్కడ చూసుకోవచ్చు. సో అటవీ ప్రాంతం అంతా కూడా కాల్పుల మోతతో దద్దరిల్లిపోతున్న పరిస్థితి అక్కడ చూసుకోవచ్చు. ఆ ఎన్కౌంటర్ లో దాదాపు నా ఆరుగురు మావోయిస్టులు నిన్న చనిపోతే ఈ రోజు ఉదయం కూడా దాదాపు మారేడుమల్లి టైగర్ జోన్ అటవీ ప్రాంతం పరిసర ప్రాంతాల్లో కూడా ఈ రోజు మరో ఎన్కౌంటర్ జరిగింది. ఆ జరిగిన ఎన్కౌంటర్ లో కూడా దాదాపు ముఖ్య మావోయిస్టు నాయకులు ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంటే నిన్న ఎన్కౌంటర్ జరిగిన సమయాన్ని బట్టి దాదాపు చనిపోయిన వాళ్ళు ఎవరు అనేది పోలీసులకు నిర్ధారించుకోవడానికి దాదాపు మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టింది. ఈ నాలుగు గంటల సమయంలో కూడా అసలు నిన్న నిన్న ఎన్కౌంటర్ లో చనిపోయింది మడవి హిడ్మానా కాదా అని పోలీసులు క్లారిఫికేషన్ తెచ్చుకోవడానికి దాదాపు నాలుగు గంటల సమయం అయితే నిన్న పట్టిన పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు కూడా అదే ప్రాంతంలో భద్రతా బలగాలు మళ్లీ కూంబింగ్ నిర్వహిస్తున్న సమయంలో మళ్ళీ మావోయిస్టులు ఎదురుపడ్డారు. మళ్లీ మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఆ జరిగిన ఆ ఎదురు కాల్పుల్లో దాదాపు ఆరుగురు ఏడుగురు మావోయిస్టులు చనిపోయారని చెప్పేసి కూడా ఆ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ చనిపోయిన మావోయిస్టుల్లో అగ్రనేతలు ఉన్నారా లేరా అనేది కూడా ఒక క్లారిటీ రావాల్సిన పరిస్థితి ఉంది. అంటే మొత్తంగా కూడా ఏజెన్సీ ఏరియా అంతా కూడా బాంబుల మూతతో కూడా దద్దరిల్లుతున్న పరిస్థితి కనబడుతోంది. సో ఈ ఎన్కౌంటర్ ను A P intelligence chief Mahesh Mahesh Chandra Dada ధృవీకరించారు. ఏపీలో మావోయిస్టుల కదలికపై కూడా రెండు నుంచి మూడు నెలలు మానిటరింగ్ ఉందన్న విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతోంది. సో మావోయిస్టుల కదలికపై పక్కా సమాచారం మేరకు మంగళవారం జరిగిన కూంబింగ్ లో మావోయిస్టులు ఎదుర్కొనడం ఎన్కౌంటర్ జరిగిందని చెప్పారు. అంటే మంగళవారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్ కావచ్చు, ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్ కావచ్చు, పూర్తిగా అగ్రనేతలు కూడా చనిపోయారని చెప్పేసి అంటున్నారు. మావోయిస్టు అగ్రనేత హిడ్మా ప్రాణాలు కోల్పోయాడు. సో మావోయిస్టులకు షెల్టర్ జోన్ల మీద కూడా దాడులు నిర్వహించారు. దాదాపు యాభై మంది మావోయిస్టులను రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేశారు. ఇక బుధవారం ఉదయం కూడా ఇదే ప్రాంతంలో మరో ఎన్కౌంటర్ జరిగింది. ఇక్కడ అసలు ఎవరెవరు చనిపోయారనేది కూడా పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి మనకు ఇక్కడ కనబడుతుంది. సో ఇదే తరుణంలో దాదాపు గతంలో లొంగిపోయిన మావోయిస్టు అగ్రనాయకుడు మల్లోజుల వేణుగోపాల్ కూడా ఒక వీడియోను విడుదల చేసిన పరిస్థితి కనబడుతోంది. పూర్తిగా మావోయిస్టులు లొంగిపోవాలని కోరుతున్నాను, పరిస్థితులు మారుతున్నాయి, దేశం కూడా మారుతుంది, మనం కూడా మారాలి, ఆయుధాలను వీడి జనజీవన స్రవంతిలో కలిసి మన పోరాటాలు ఇక్కడి నుంచే మొదలు పెడతామని చెప్పేసి కూడా మల్లోజుల వేణుగోపాలరావు ఆ మావోయిస్టులను కూడా ఒక సందేశాన్ని పంపించిన పరిస్థితి కనబడుతుంది. వరుసగా మావోయిస్టులు ప్రాణాలు కోల్పోవడాన్ని కోల్పోవడం నాకు చాలా బాధగా ఉంది. మావోయిస్టు పూర్తిగా కూడా లొంగిపోండి, ఆ తర్వాత పరిస్థితులపై ఎలా స్పంద స్పందించాలో మనం ఇక్కడ నుంచి ఆలోచించుకుందాం. నిన్నటి హిడ్మా ఎన్కౌంటర్ ఎంతో బాధించింది. హిడ్మాతో పాటు ఆరుగురు కీలక మావోయిస్టులు మృతి చెందడం కూడా నన్ను ఎంతో కలిసివేసిందని చెప్పుకోవచ్చు ఒక వీడియోని విడుదల చేసిన పరిస్థితి కనబడతా ఉంది. సో ఎన్కౌంటర్ లో ఈ రోజు ప్రధానంగా ఇటు ఆ Maredumilli agency, tiger zone agency ప్రాంతంలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. అలాగే ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మాలో కూడా ఎన్కౌంటర్ జరిగింది. అంటే వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టుల అంతం అయిపోయిందా అంటే అయిపోయిందనే వార్తలు అయితే పూర్తిగా వినిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్ లో దాదాపు జోగారావు అంటే టెక్ శంకర్ జోనల్ కమిటీ సభ్యుడు ఉన్నాడు.
రైట్ దేవేందర్ దేవేందర్ ఇప్పటి వరకు ఆ ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో ఇంకా ఎంతమంది బయటపడే అవకాశం ఉందంటారు?
అయితే వీళ్ళంతా కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి, అంటే మనం ఇప్పటి వరకు కూడా ఎన్కౌంటర్లు మొత్తం కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరుగుతుండేవి. కానీ అక్కడ పరిస్థితులు మారిపోయింది. ఎందుకంటే కేంద్ర బలగాలు మొత్తం కూడా ఛత్తీస్గఢ్ కావచ్చు, సుక్మా కావచ్చు, కాంకేర్ కావచ్చు, కర్రెగుట్టలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్క ఏరియాని కూడా పూర్తిగా జల్లెడ పడుతూ కూంబింగ్ నిర్వహిస్తున్నారు. సో పరిస్థితులు అక్కడ అనుగుణంగా లేవని చెప్పి ఆయన గ్రహించుకున్న మావోయిస్టులు ఛత్తీస్గఢ్ నుంచి కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీ ప్రాంతంలోకి మకాం మార్చే క్రమంలోనే ఈ ఎదురు కాల్పులు అయితే జరిగాయి. ఈ ఎన్కౌంటర్ లో ఇంకా మరింత మంది చనిపోయే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ ఇంకా ఎంతమంది చనిపోయారనే విషయాన్ని కూడా పోలీసులు క్లియర్ గా చెప్పని పరిస్థితి కనబడుతుంది. అసలు ఈ ఎన్కౌంటర్ లో ఈ ఏడు చనిపోయిన ఏడుగురు మావోయిస్టుల్లో అసలు అగ్రనేత దేవ్జీ అలియాస్ తిప్పర తిరుపతి ఉన్నాడన్న వార్తలు కూడా ఊపందుకున్న నేపథ్యంలో ఇంకా పోలీసులు ఎటువంటి నిర్ధారణ అయితే చేయలేదు. అసలు చనిపోయింది దేవజీనా కాదా అని చెప్పేసి కూడా ఆ పోలీసులు క్లారిటీ తీసుకునే క్రమంలో ఉన్నారు. అంటే నిన్న హిడ్మా ఎన్కౌంటర్ జరిగిన తర్వాత కూడా అసలు చనిపోయింది మడవి హిడ్మానా కాదా అనే విషయాన్ని పోలీసులు ధృవీకరించుకోవడానికి దాదాపు వాళ్ళకి మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టింది. సో ఈ రోజు కూడా అదే ఎన్కౌంటర్ జరిగింది. ఈ జరిగిన ఎన్కౌంటర్ లో అసలు చనిపోయింది దేవ్జీనా కాదా అని కూడా క్లారిటీ తీసుకోవడానికి వాళ్ళకు ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. ఈ క్లారిటీ క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా పోలీసులు మళ్ళీ మీడియా సమావేశాన్ని పెట్టి ఆ క్లారిటీగా వాళ్ళ పేర్లు కూడా చెప్తున్నారు. సో మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఆ చనిపోయిన మావోయిస్టుల్లో జోగారావు అలియాస్ టెక్ శంకర్, ఇతను సౌత్ జోనల్ కమిటీ సభ్యుడిగా ఉన్నాడు. ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ ఇన్ఛార్జ్ గా పనిచేస్తున్నాడు. అలాగే నంబాల కేశవరావు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, ప్రొడక్షన్ టీమ్ కమాండర్ గా ఉన్నాడు. అలాగే మహిళా ఎన్కో మహిళా మావోయిస్ట్ కూడా జ్యోతి డివిజనల్ ఏరియా కమిటీ సభ్యురాలుగా ఉంది. Suresh alias Ramesh Maoist party communication team chief south zone committee సభ్యుడిగా ఉన్నాడు. అలాగే Lokesh alias Ganesh Jagaragonda area militia commander area committee సభ్యుడిగా ఉన్నాడు. Srinu alias Vasu Jagaragonda deputy commander గా ఉన్నాడు.
Right
సో అని అనిత షమ్మి జాగరగొండ డివిజనల్ కమిటీగా ఇతను పనిచేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా మావోయిస్టులు ఆ మృతులు ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా పోలీసులు ఇప్పటికే ఇంకా క్లారిటీ ఇచ్చిన పరిస్థితి కనబడుతూ ఉంది. మొత్తంగా అసలు ఎంతమంది ఈ రోజు చనిపోయారు, చనిపోయిన వారిలో ఆ మావోయిస్టు అగ్రనేతలు ఉన్నారా లేరా అన్న అంశాన్ని కూడా ఒక ఒక క్లారిటీ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే అక్కడ కనబడుతుంది.
right thank you for the update Devender.